యూట్యూబ్లో మంచి పేరు సంపాదించుకున్నటువంటి ప్రసాద్ బెహ్రాపై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదైంది. ఒక యువత అయితే తనని వే తనని వేధించాడని, తనపై చేయి చేసుకున్నాడని, తనని అబ్యూజ్ చేశాడని కేసు పెట్టడం జరిగింది. పోలీసులు అయితే ప్రసాద్ బెహ్రాని అరెస్ట్ చేసి కోర్టు ముందైతే హాజరుపరిచారు. కోర్టు విచారించిన తర్వాత అతను చేశాడని ఒప్పుకున్నాడు. అలాగే క్షమాపణలు కూడా చెప్పానని కూడా చెప్పాడు. అయితే కోర్టు ఆయనకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించి చర్లపల్లి జైలుకి పంపించడం అయితే జరిగింది. ఇలా చాలామంది అయితే ఈ లైంగిక వేధింపుల విషయంలో చాలామంది వారి భవిష్యత్తును అయితే నాశనం చేసుకుంటున్నారు. పక్కింటి కుర్రోడు కావచ్చు, పుష్ప కేశవ్ కావచ్చు, అలాగే ఇంత మరొక వెబ్ సిరీస్ తీశాడు కదా సూర్య, ఇలాంటి వెబ్ సిరీస్ తీసినటువంటి ఆ అబ్బాయి కావచ్చు. ఇంకా చాలామంది ఇలాంటి విషయాల్లో మంచి భవిష్యత్తు ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఈ లైంగిక వేధింపుల విషయంలో అరెస్ట్ అవుతున్నారు, వారి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రసాద్ బెహ్రా ఈ విధంగా చేశాడంటే ఎవరూ కూడా నమ్మలేకపోతున్నారు. చాలామంది ఆయనకి యూట్యూబ్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. యూట్యూబ్లోనే కాకుండా ఈ మధ్య కమిటీ కుర్రాలు అనే సినిమాలో కూడా మంచి పాత్ర చేసి అందరినీ మెప్పించాడు.